Hello friends, welcome back to my channel. Friends, నిన్నైతే మనం తడుచుకుంటూ వచ్చాం కదా తిరుమల నుంచి తిరుపతికి. వచ్చిన తర్వాత నేనైతే రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత రూమ్ లాక్ చేశాను. రూమ్ లాక్ చేసిన తర్వాత నేనైతే ఇంకా డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ బయలుదేరిపోయాను, స్కూటీ రిటర్న్ చేసేసి. సో ఇప్పుడు నేను మీకు ఎయిర్పోర్ట్కి ఎలా వెళ్ళాను అంటే మన తిరుపతి నుంచి రేణిగుంట ఎయిర్పోర్ట్కి ఎలా వెళ్ళాలో చూపిస్తాను. మీరు కనుక ఈ రూమ్ లాక్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. తర్వాత టైం అయితే 4:30 అయ్యింది రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యేసరికి. సో టైం చాలా తక్కువ ఉంది, 1 అవర్లో వెళ్ళగలం వెళ్ళము. ఇక్కడ నుంచి మనకి రేణిగుంట ఒక 20 కిలోమీటర్స్ ఉంది. 20 కిలోమీటర్స్ గంటలో వెళ్ళిపోవచ్చు, కానీ క్యాబా లేదా బైక్ చూసుకోవాలి. క్యాబ్ అయితే ప్రైజెస్ ఎక్కువ ఉంది, ప్లస్ ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉండడం వల్ల నేను ర్యాపిడో బుక్ చేశాను. హ్యాపీ అండ్ సింపుల్గా వెళ్ళిపోవచ్చు, బైక్ అయితే హ్యాపీ అండ్ సింపుల్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. సో ర్యాపిడో బుక్ చేసిన తర్వాత ర్యాపిడో వచ్చింది. ఇదే మన ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ అనమాట తిరుపతిది. సో బస్సెస్ లోపలికి వెళ్తున్నా చూసారా. సో ఇక్కడ నుంచే బస్సెస్ లోపలికి వెళ్తే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర. సో మనం ఇలా ముందుకు వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే ఎయిర్పోర్ట్కి వెళ్తాం, రేణిగుంట ఎయిర్పోర్ట్కి. సో చూసారు కదా, గరుడ వారిది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా కొంచెం ముందు కన్స్ట్రక్షన్ అయింది, అది ఓపెన్ కూడా చేశారు. సో ఆ వ్లాగ్ అని మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూడండి. సో ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ అవ్వాలి. ఇటువైపు వెళ్తే కడప వెళ్తుంది అనుకుంటా. మనం వెళ్దాం, ఇంకా ముందుకు వెళ్తే మనకు తెలుస్తుంది ఎలా వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం అని చెప్పేసి. ఇంకా మీకైతే నేను కంప్లీట్ వ్లాగ్ పెడతాను. ఇది జస్ట్ మనకి చిన్న చిన్న పీసెస్ పెట్టాను వీడియోస్, ఎందుకంటే ఇది జస్ట్ నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని చెప్పడానికి. రిమైనింగ్ వ్లాగ్స్ ఏంటంటే రోడ్ బ్లాగ్స్ అనమాట. మనకి ఈ రోడ్డు మొత్తం ఎలా ఉందో చూపించడానికి, ఇంకా అక్కడక్కడ ఏమైనా చూపించడానికి ఈ వ్లాగ్స్ అయితే కనబడతాయి. ఇంకా మనం రైట్లో చూసుకుంటే మన రిలయన్స్ మార్ట్ చూసారా. ఇవన్నీ కూడా ఫుల్గా కవర్ చేస్తాను ఆ వీడియోస్లో. సో మీరు ఆ వీడియోస్ చూస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది తిరుపతి ఏ విధంగా ఉంటుంది, ఇంకా తిరుపతి నుంచి రేణిగుంటకి వెళ్ళే రూట్ ఎలా ఉంటుందో మీరు తెలుసుకోవచ్చు. సో ఆ వీడియోస్ కూడా నేను ఎప్పుడు పెడతానో తొందరలో మీరు తెలుసుకోవచ్చు. ఎలా అంటే నా కమ్యూనిటీ ట్యాబ్ ఉంది కదా, అందులో నేను పోస్ట్ చేస్తాను, ఆ విధంగా మీరు తెలుసుకోవచ్చు. ఇంకా మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగాం. యాక్చువల్గా మనం స్ట్రైట్గా వెళ్ళాలి, కానీ రోడ్ వర్క్ అవ్వటం వల్ల మనల్ని లెఫ్ట్కి తిప్పారు, అంటే డైవర్ట్ చేశారు రోడ్కి. సో ఈ రోడ్లో మనం స్ట్రైట్గా వెళ్ళామంటే మనం మెయిన్ రోడ్లో కలుస్తాం. అంటే లైక్ ఇందాక ఒక రోడ్లోకి వెళ్ళాం కదా, ఆ రోడ్లోంచి ఈ రోడ్లోకి వస్తాం అనమాట. సో చూసారు కదా, రైట్ సైడ్లో పెద్ద రోడ్డు ఉంది, ఆ పెద్ద రోడ్లో కలుస్తాం ఇప్పుడు వెళ్ళి. సో మనం ఆ పెద్ద రోడ్లో కలిసాం. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం రేణిగుంట వెళ్ళిపోతాం. కానీ మిడిల్లో మనకి కొన్ని కొన్ని టర్న్స్ వస్తాయి, ఆ టర్న్స్ కూడా తీసుకోవాలి. ఆ టర్న్స్ తీసుకున్నామంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు రేణిగుంట. సో తర్వాత మనకి చూసుకోవచ్చు తిరుపతి ఆర్చ్ కనబడుతుంది. సో బాయ్ బాయ్ ఆర్చ్ అనమాట ఇది. అంటే మనకి welcome చెప్పొద్దు, ఇంకా బాయ్ చెప్పొద్దు కదా ఆర్చ్. సో అక్కడ నుంచి మనం ముందుకు వస్తే మనకి రేణిగుంట వచ్చేస్తుంది. స్ట్రైట్ రోడ్డు, ఎక్కడ మారక్కర్లేదు. మీరు బోర్డులో చూసారు కదా, మనకి రేణిగుంట ఆల్మోస్ట్ వచ్చేసాం. ఇంకా మన తర్వాత ఎయిర్పోర్ట్ వచ్చి 9 కిలోమీటర్స్, మనకి నెల్లూరు వచ్చి 126 కిలోమీటర్స్, హైదరాబాద్ వచ్చి 545 కిలోమీటర్స్.
సో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఫ్లైఓవర్ దాటి రేణిగుంట దాటి ముందుకు వస్తే మనకి ఇక్కడ ఒక రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. అక్కడ మనం బోర్డు చూసుకోవచ్చు. లెఫ్ట్కి వెళ్తే కడప, రైట్కి వెళ్తే చెన్నై, స్ట్రైట్గా వెళ్తే శ్రీకాళహస్తి. సో ఇక్కడ జంక్షన్ వస్తుంది. జంక్షన్ నుంచి మనం ఈ ఊర్లో వెళ్ళొచ్చు అనమాట. చెన్నై వెళ్ళొచ్చు, కడప వెళ్ళొచ్చు, తర్వాత మన శ్రీకాళహస్తి కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ మనం ముందు ఇంకొక బోర్డు ఉంది, జంక్షన్ కూడా ఉంది, సర్క్యులర్ జంక్షన్ ఉందన్నమాట. సో జంక్షన్లో చూసుకుంటే మనకి రైట్కి వెళ్తే చెన్నై పుత్తూరు వెళ్తాం, స్ట్రైట్కి వెళ్తే శ్రీకాళహస్తి, లెఫ్ట్కి వెళ్తే కడప వెళ్తాం. స్ట్రైట్గా వెళ్తే తెలుసు కదా ఎక్కడికి వెళ్తామో, మనం వెళ్ళాల్సిన ప్లేస్ ఎయిర్పోర్ట్కి వెళ్తాం. మీరు ఒకవేళ అక్కడ మిస్ అయ్యారనుకోండి, ఈ జంక్షన్ దగ్గర మిస్ అయితే మనకి ఇంకో జంక్షన్ ఉంది ముందు, ఆ జంక్షన్ నుంచి కూడా మనం వెళ్ళిపోవచ్చు. కడప, చెన్నై, తర్వాత శ్రీకాళహస్తి, ఇంకా ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళొచ్చు. సో మీకు ఆ జంక్షన్ కూడా చూపిస్తాను. అక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి ఇంకొక మెయిన్ జంక్షన్ వస్తుంది, సర్క్యులర్ జంక్షన్. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద రోడ్డు ఉంది. సో మీరు చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద రోడ్డు ఉంది. మనది బైక్ కాబట్టి చిన్న చిన్న సందులోంచి కూడా హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ చూసుకుంటే మనం స్ట్రైట్గా వెళ్తే శ్రీకాళహస్తి, నెల్లూరు, తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్తాం. అదే రైట్కి వెళ్ళామంటే పుత్తూరు, చెన్నై వెళ్తాం. లెఫ్ట్కి వెళ్ళామంటే కడప వెళ్తాం. మనం వెళ్ళేది ఎయిర్పోర్ట్ కాబట్టి స్ట్రైట్గా వెళ్తున్నాం. సో చూసారు కదా, ఇక్కడ నుంచి ఇంకా మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే వెళ్ళిపోవచ్చు ఎయిర్పోర్ట్కి. ఇంకా మనకి ఈ రూట్లోనే చాలా కాలేజెస్, ఇంకా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ కూడా మెయిన్ వ్లాగ్ చేస్తా కదా, అంటే మీకు రూట్ వ్లాగ్ చేస్తా కదా, ఆ వ్లాగ్ చేసేటప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇంకా మనం ఇక్కడ చూసుకుంటే ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్కి వస్తాం. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ చూసుకుంటే మనకి స్ట్రైట్గా వెళ్తే నెల్లూరు వెళ్తాం, ఇంకా శ్రీకాళహస్తి వెళ్తాం. శ్రీకాళహస్తి వచ్చేసి 24 కిలోమీటర్స్, నెల్లూరు వచ్చేసి 130 కిలోమీటర్స్. సో మనమైతే రైట్ తిరగాలి ఇప్పుడు. సో రైట్కే తిరిగేసాం. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఇంకొక లెఫ్ట్ వస్తుంది. అక్కడ ఆల్రెడీ మనకి బోర్డు ఉంటుంది అనమాట. బోర్డు నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళామంటే హ్యాపీగా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. సో మనమైతే ఆ బోర్డు దాకా వస్తాం. ఇప్పుడు మనకి లెఫ్ట్లో బోర్డు కనబడుతుంది గ్రీన్ కలర్లోనే, అదే విమానాశ్రయం ఎయిర్పోర్ట్ అని చెప్పేసి. ఇంకా ముందుకెళ్ళగానే మనకి రైట్ సైడ్లో ఒక మంచి సీనిక్ వ్యూ కనబడుతుంది, బొమ్మలు అవన్నీ కూడా కనబడతాయి. సో ఇలా కనిపించాయి అంటే ఖచ్చితంగా మనం ఎయిర్పోర్ట్కి వచ్చినట్టే. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తిరగాలి. లెఫ్ట్ తిరగగానే మనకు పెద్ద బోర్డు ఉంటుంది, తిరుపతి విమానాశ్రయం, ఇంకా తిరుపతి ఎయిర్పోర్ట్ అని చెప్పేసి, ఇంకా హిందీలో తిరుపతి హవాయి ఉడాన్ అని ఉంటుంది. సో చూశారు కదా బోర్డు. సో ఇలా ముందుకెళ్ళామంటే మనం తిరుపతి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం. సో మనమైతే తిరుపతి ఎయిర్పోర్ట్కి వస్తాం. సో తిరుపతి ఎయిర్పోర్ట్ ఈ విధంగా ఉంటుంది. సో మనమైతే అరైవల్లో కాదు, డిపార్చర్ దగ్గరికి వెళ్ళాలి. అరైవల్ అంటే మనం వస్తాం కదా అక్కడికి. సో అక్కడ నుంచి రైట్కి వెళ్ళాలంటే అరైవల్కి వెళ్తాం. అదే కొంచెం ముందుకు వెళ్ళి రైట్కి వెళ్ళామంటే మనం ఎక్కడికి వెళ్తామంటే డిపార్చర్ దగ్గరికి వెళ్తాం. అంటే మనం ఫ్లైట్ ఎక్కాలి కదా, సో ఎక్కాలంటే మనం ఇక్కడికే వెళ్ళాలి. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనమైతే హ్యాపీగా ఎయిర్పోర్ట్ని చూస్తూ ఒక వీడియో తీసుకుంటూ హ్యాపీగా ఫ్లైట్ ఎక్కటం వెళ్ళి. సో మీకు రేపైతే తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్ళాలని చూపిస్తాను.
మనమైతే సక్సెస్ఫుల్గా ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యామన్నమాట.
బ్యాగ్ మాత్రం చాలా బరువు ఉంది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి లోపల ఎక్స్ప్లోర్ చేయడమే. ఇంకా అక్కడ నుంచి మనం హైదరాబాద్ వెళ్తాం అనమాట. హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తాం. సో నైట్ అంతా హైదరాబాద్లో స్టే చేయాలి.
మన దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి కాబట్టి మనం హ్యాపీగా లాంజ్ యాక్సెస్ తీసుకొని లాంజ్లో ఉండొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో మీకు రేపటి వ్లాగ్లో నేను హైదరాబాద్ ఎలా వెళ్ళానో తిరుపతి నుంచి చూపిస్తాను, ఇంకా హైదరాబాద్లో ఏం చేసానో చూపిస్తాను. సో మరి లేట్ చేయకుండా మొత్తంలో చూడండి, రేపటి వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ తిరుపతి ఎయిర్పోర్ట్కి వచ్చాం కాబట్టి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళటమే. సో తిరుపతి ఎయిర్పోర్ట్ కూడా చూపిస్తాను రేపటి వ్లాగ్లో మీకు అయితే. ఇంతకు ముందు కూడా కొన్ని వ్లాగ్స్ చేశాను తిరుపతి ఎయిర్పోర్ట్ గురించి, కుదిరితే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఈ వీడియో మనకి చివరిదాకా చూశారు కదా, అందుకు ఇంకా మరి కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి, రేపటి వ్లాగ్ మిస్ అవ్వకండి. సో ఎంతగానో సపోర్ట్ చేస్తున్నాను, చాలా thanks. And thank you so much for your valuable support. ఇంకా మిగిలిన వీడియోస్ కూడా తొందరగా రాబోతున్నాయి, కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, చూసేయండి. Thank you friends, thank you for valuable support.